హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో అటుకులతో మిక్చర్ చేస్తున్నాను. ఇవి స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. అలాగే టూర్స్కి వెళ్ళినప్పుడు, అలాగే ఇవి లాంగ్ జర్నీస్ చేసినప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటాయి. క్యారీ చేయడం కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఇవి చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇవి చేయడం అయితే చాలా ఈజీ. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ పడతాయి. అలాగే మనం ఒక్కరం ఉన్నప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ అటుకుల మిక్చర్కి కావాల్సిన పదార్థాలు ఏంటి, అలాగే ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే ఇక్కడ నేను 300 గ్రామ్స్ వరకు అటుకులు తీసుకుంటున్నాను. తర్వాత 50 గ్రామ్స్ వరకు పల్లీలు, అలాగే 50 గ్రామ్స్ వరకు పుట్నాలు, అలాగే కరివేపాకు ఒక గుప్పెడంత, తర్వాత ఒక వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి ఇలా రెడీ ఉంచుకోవాలి. అయితే అటుకులు మాత్రం ఇట్లా రెండు రకాలు ఉంటాయి దీంట్లో, సన్నపు అటుకులు, అలాగే ఇట్లా కొంచెం లావుగా ఉన్న అటుకులు కూడా ఉంటాయి. వీటికైతే లావుగా ఉన్న అటుకులే తీసుకోవాలి. వీటిని పోహా అటుకులు అని కూడా అంటాం. మనం తీసుకున్న అటుకులను ఇట్లా ఒకసారి మంచిగా జల్లెడ పట్టేయాలి. ఇందులో కొంచెం పిండి పిండిలాగా ఉంటుంది కాబట్టి నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు నూనె కొంచెం నల్లగా అవుతుంది కాబట్టి చూడండి, ఇది ఉంటే నూనె నల్లగా అవుతుంది కాబట్టి జల్లెడ పట్టేస్తే ఇది పోతుంది కాబట్టి ఇట్లా జల్లెడ పట్టేసి అటుకులను రెడీ ఉంచుకోవాలి. నూనె నల్లగా అయ్యేసరికి కొంచెం సేపు కాగానే అటుకులు కూడా నల్లగా వచ్చేస్తాయి కాబట్టి ఇట్లా జల్లెడ పట్టేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేయాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడి ఉంటేనే మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. తర్వాత ఇట్లా జాలి తీసుకొని దీంట్లో కొన్ని కొన్ని అంటే దాదాపు నేను పిరికెడు వేసాను, అంటే ఒక కప్పు వరకు వేసేసి ఇట్లా నూనెలో పెట్టేస్తే ఇలా మంచిగా పొంగుతాయి అటుకులు. ఇలా అటుకులతో జాలి నూనెలో పెట్టినప్పుడు నూనె మరగడం ఆగిపోయిందంటే మళ్ళీ వీటిని తీసేసేయాలి. అలాగే పెట్టేస్తే వెంటనే అటుకులు నల్లగా అయిపోతాయి. వీటికి ఎక్కువ టైం తీసుకో, జస్ట్ 30 to 40 సెకండ్స్లోనే అవి అన్నీ పొంగుతాయి. అటుకులు పూర్తిగా ఫ్రై అయినాయి అంటే మనకు నూనె మరగడం ఆగిపోయిందంటే ఫ్రై అయినాయి అనేది అర్థమవుతుంది. తర్వాత దీన్ని ఈ స్ట్రైనర్ని 2-3 సార్లు ఇట్లా పైన కిందికంటే నూనె ఏదైనా ఉంటే కూడా మొత్తం వడిసిపోతుంది. నూనె వడిసిన తర్వాత వీటిని స్టీల్ బాక్స్లో లేదంటే మనం దేంట్లో అయినా స్టోర్ చేద్దాం అనుకుంటున్నాం ఆ బాక్స్లో వేసేసుకుంటే సరిపోతుంది. నేను స్టీల్ బాక్స్లో వేసేస్తున్నాను. నెక్స్ట్ టైం కూడా అంతే, నూనె బాగా వేడైన తర్వాత అవసరం ఉంటే ఒక 10 సెకండ్స్ అట్లా ఆగి నూనె వేడైన తర్వాత మళ్ళీ ఈ స్ట్రైనర్లో మళ్ళీ ఒక పిడికెడు వరకు అటుకులు వేసేసి ఇలా పెట్టేసిన తర్వాత నూనె ఉడకడం ఆగిపోయిందంటే స్ట్రైనర్ని పైకి కిందికి 2-3 సార్లు అంటే నూనె అంతా కూడా వడిచిపోతుంది కాబట్టి మళ్ళీ స్టీల్ బాక్స్లో వేసేసుకోవడమే. ఇలా ఎంతసేపు అంటే మనం తీసుకున్న అటుకులు ఎంతసేపు ఉంటే అంతసేపు ఇలాగే చేసుకోవాలి. ఒకటైతే మర్చిపోవద్దు, నూనె మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటేనే అటుకులు బాగా పొంగుతాయి.
అటుకులు చేసుకోవడం పూర్తిగా అయిపోయిన తర్వాత తీసుకున్న పల్లీలను కూడా ఇదే స్ట్రైనర్లో వేసేసి ఇవి చిటపట అనేంత వరకు కూడా వేయించుకోవాలి. మామూలుగా పల్లీలు చిటపట అన్నాయి అంటే పొట్టు ఊడిపోతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి అని అర్థమవుతుంది. అలాగే పుట్నాలను కూడా దీంట్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. పుట్నాలు కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి, చాలా టైం అయితే పట్టదు దీనికి. దాదాపు 30 to 40 సెకండ్స్లోనే ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. తర్వాత కరివేపాకును కూడా దీంట్లోనే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇట్లా ఫ్రై చేయడం వల్ల కరివేపాకు కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది, అంటే కరకరలాగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇట్లా ఫ్రై చేస్తున్నాను. ఇలా అటు ఇటు అనుకుంటూ దీన్ని కూడా మీ రకంగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత వెల్లుల్లిని కూడా కచ్చపచ్చగా దంచేసి ఇలా వేసేయండి. మన టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఉప్పు కారం అనేది ఒక్కొక్కరు ఒక్కోలాగా తింటారు కాబట్టి ఇలా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అయితే వేసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు మళ్ళీ పోపు చేయడానికి స్టవ్ పైన బౌల్ పెట్టేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి మంచిగా చిటపట అన్న తర్వాత 4 ఎండుమిర్చిలను కూడా వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని పచ్చిగా వేసుకోవడం నచ్చకపోతే ఇప్పుడు ఇలా పోపులో వేసుకోండి, బాగుంటుంది ఇలా కూడా. తర్వాత ఫైనల్గా పసుపు కూడా వేసేసి ఇదంతా కూడా ముందుగా రెడీ ఉంచుకున్న అటుకుల మిక్చర్కి అంతా కూడా బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత వెంటనే మాత్రం మూత పెట్టేయకండి. 10 to 15 minutes ఆగిన తర్వాత మూత పెట్టేసి స్టోర్ చేసేసుకోండి. ఇంతేనండి అటుకుల మిక్చర్ చేసుకోవడం. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఇంట్లో ఇప్పటివరకు చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ బాక్స్లో ఇవ్వండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి వీడియోస్ కోసం హాసిని రెడ్డి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.